హలో అండి అందరికీ, welcome to Ganpati's kitchen. ఇక్కడ వాళ్ళ రెసిపీ వచ్చేసి నేతిబీరకాయ పచ్చడి అండి. వీడియో పూర్తిగా చూడండి, అప్పుడే మీకు ఈ రెసిపీ అనేది కూడా అర్థమైపోతుంది. ఇక నేను నేతిబీరకాయలు శుభ్రంగా కడిగేసేసుకొని తరిగేసేసుకున్నానండి. మామూలుగా పొట్టు తీయకూడదండి ఎప్పుడు కూడా నేతిబీరకాయలకి. మన ప్రీవియస్ వీడియోలోనేమో పచ్చిమిరపకాయలు కొత్తిమీర వేసి చేసాం కదా, ఇక్కడ ఎండుమిరపకాయలు వేసి చేస్తున్నాను. నేను ఆ వీడియో కూడా కింద లింక్లో డిస్క్రిప్షన్లో ఇస్తానండి, మీరు కూడా ఒకసారి చూడండి. తర్వాత ఇక నేతిబీరకాయలు అన్నీ కూడా చక్కగా చిన్నగా తరిగేసేసుకొని నూనె బగంలో నూనె వేసేసుకొని కొద్దిగా దానిలో నేతిబీరకాయలు అన్నీ కూడా వేసేసి దానిలో కొద్దిగా పసుపు, చిటికెడు ఉప్పు కూడా వేయాలండి. ఉప్పు వేసేది క్లిప్ మిస్ అయింది. కొద్దిగా వేసేస్తే మనకు నీరు అనేది తొందరగా వచ్చేసి నేతిబీరకాయలు కూడా తొందరగా మగ్గుతాయి. మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలండి. తర్వాత ఇక్కడ బగంలో వచ్చేసి అవి మగ్గేలోగా నేను బగంలో నూనె వేసేసి మినపప్పు, ఆవాలు, జీలకర్ర, మెంతులు, పసుపు, ఇంగు తాలింపు వేసుకోవాలి. మనకు నేతిబీరకాయలు వేయ వేసినప్పుడు ఎక్కువగా కనపడ్డాయి కదా, మగ్గేసరికి కొద్దిగా అవుతుంది కాబట్టి దాన్ని బట్టి మనం ఎండుమిరపకాయలు అనేది వేసుకోవాలి. ఇంకా ఎండుమిరపకాయలు కూడా వేగిపోయాయని చెప్పేసి ఒక గుప్పెడు నువ్వులు వేసానండి. ఇది టేస్ట్ చాలా బాగుంటుంది. నేతిబీరకాయ పచ్చళ్ళకు నువ్వులు అనేది కంపల్సరీ వేయాలి కూడా, టేస్ట్ అప్పుడే బాగుంటుంది పచ్చడికి. ఇంకా నేను ఆల్మోస్ట్ ఇంకా నేతిబీరకాయలు కూడా మగ్గిపోయాయి, నీరంతా ఎగిరిపోయిందని చెప్పేసి వేరే గిన్నెలోకి ట్రాన్స్ఫర్ చేసేసానండి. ఇప్పుడు మనం వేయించుకున్న నేతిబీరకాయ ఇది ఎండుమిరపకాయలు అన్నీ కూడా మిక్సీ వేసేసుకుందాము. దానిలో నేను వచ్చేసి కొద్దిగా చిటికెడు బెల్లం వేసాను, తర్వాత సరిపడా ఉప్పు వేసానండి. ఇంకా మెత్తగా మిక్సీ వేసుకోవాలండి ఈ పొడంతా కూడా, ఎండుమిరపకాయలదంతా కూడా. వేసుకున్నాక దానిలో వచ్చేసి మనం వేయించి పెట్టుకున్న నేతిబీరకాయ కూడా వేసేసుకొని మగ్గ పెట్టుకున్నదంతా వేసేసుకొని మరీ మెత్తగా కాకుండా కొంచెం కచ్చాపచ్చాగానే మిక్సీ వేసుకోవాలండి. అంతే అండి, ఇంకా నేతిబీరకాయ పచ్చడి రెడీ అయిపోయింది. మనకి చలికాలంలో ఇలా కొంచెం పచ్చళ్ళు కారంగా తినాలనిపిస్తూ ఉంటుంది కదా డిఫరెంట్గా. సో మీరు కూడా ట్రై చేయండి. Thanks for watching.